సప్త ఋషులలో భరద్వాజ మహర్షి ఒకరు. నర్మదా నది తీరాన ఒక ఆశ్రమంలో ఉండేవాడు. ఒకరోజు నదిలో స్నానం చేయటానికి వెళ్ళగా అక్కడ ఒక అప్సరస స్నానం చేస్తూ కనిపించింది. అప్సరస అందాన్ని చూసి భరద్వాజుడు ఆమె మోహంలో పడిపోయాడు. విధివశాన ఆ దేవకన్య భరద్వాజునితో కలిసి గర్భాన్ని దాల్చింది. ఋషి పిండం ఒక రాత్రి కూడా భరించటం కష్టం అని నానుడి. ఆ దేవకన్య వెంటనే మగబిడ్డకి జన్మని ఇచ్చింది. ఆ బిడ్డని తనతో పాటు కూడా దేవలోకానికి తీసుకుని వెళ్లే వీలు లేక నర్మదా తీరానే వదిలి వెళ్ళిపోయింది. భరద్వాజ మహర్షి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళిపోయాడు. తల్లిదండ్రులు వదిలివేసిన ఆ పసిబిడ్డ ఆకలికి ఏడవడం మొదలుపెట్టాడు. తన జ్ఞాననేత్రంతో జరిగిందంతా తెలుసుకున్న భూదేవి ఆ బిడ్డను తనతో తీసుకుని వెళ్ళి పెంచి పెద్ద చేసింది. పెరిగి పెద్దవాడైన ఆ బాలకుడు తన తండ్రి ఎవరో చెప్పమని భూదేవిని అడిగాడు. భూదేవి అతనికి జన్మ రహస్యాన్ని చెప్పి తన తండ్రిని చూడాలంటే భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్లాల్సిందని చెప్పింది. తను పెంచింది కాబట్టి ఈ బాలకుడు భూములకు అధిపతిగా ఉంటాడని ఆశీర్వదిస్తూ తను సదా ఆ బాలకునితో ఉంటానని మాట ఇచ్చి ఆశీర్వదించి పంపించింది. అప్పటిదాకా ఆ బాలకునికి పేరు పెట్టలేదు. భరద్వాజుడు తన పుత్రునికి అంగారకుడు అని పేరు పెట్టాడు. తరువాత తన పుత్రుణ్ణి సకల శాస్త్రాలలో నిష్ఠాతుణ్ణి చేశాడు. యుద్ధ కళలలో, యుద్ధ వ్యూహ రచనలో ఆరితేరిన వానిగా తయారు చేశాడు. ఈ నైపుణ్యమే సేనాపతి పదవికి అర్హుణ్ణి చేశాయి. తన పుత్రుడికి వినాయకుడి సంపూర్ణ అనుగ్రహం కలగడానికి తపస్సు చేయమని భరద్వాజుడు చెప్పాడు. అలాగే అంగారకుడు కఠిన తపస్సు చేసి వినాయకుడిని ప్రత్యక్షం చేసుకున్నాడు. వినాయకుడు ప్రత్యక్షమై వరాలను కోరుకోమన్నాడు. అంగారకుడు ఎప్పుడూ గణనాథుని సేవ చేసుకునేలాగా, దేవతలతో సమాన అంతస్తులో ఉండేలాగా వరాన్ని కోరాడు. వినాయకుడు తదాస్తు అని అంగారకునికి దేవతలతో సమానమైన స్థానాన్ని కలిగించాడు. పూర్వజన్మ పాప పుణ్యాలను అనుసరించి మంచి చెడులు ప్రసాదించే నవగ్రహ పాలకులలో ఒకనిగా అనుగ్రహించాడు. అంగారకునికే కుజుడు అని, మంగళుడు అని వేర్వేరు నామాలు ఉన్నాయి. జ్యోతిష్ శాస్త్రంలో సంపూర్ణ జ్ఞానం లేనివారు కుజుడు దోషగ్రహమని, పాపగ్రహమని, కుజదోషం వల్లనే సకాలంలో వివాహాలు జరగవని సామాన్య ప్రజలను భయభ్రాంతులను చేస్తుంటారు. కానీ అలాంటివేమీ లేదని, కుజుని వలన ఏ దోషాలు కలగవని నిష్ఠాతులైన జ్యోతిష్య శాస్త్రకారులు కొట్టిపారేశారు. మిగిలిన నవగ్రహాలలాగానే కుజుడు అన్ని రాసుల వరకు మంచి చేస్తాడు.
కీడు కూడా చేస్తాడు. అది కుజుడు ఉండే స్థానాల మీద ఆధారపడి ఉంటుందని శాస్త్రకారులు చెబుతున్నారు. దక్షిణాదిన కుంభకోణం సమీపంలో నవగ్రహాల వరుసలో కుజునికి ఒక ప్రత్యేకమైన దేవాలయం ఉంది. అక్కడ కుజునికి పరిహార దోష పూజలు జరుగుతుంటాయి. అంగారకుని గాయత్రి మంత్రం: ఓం వీరధ్వజాయ విద్మహే విఘ్నహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్.